నమస్తే, welcome to Vedha Telugu. ఈ 2025 జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, చిలక జ్యోతిష్యం ప్రకారం ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ జూలై నెలలో?
ద్వాదశ రాశులు 9వ రాశి 2025వ సంవత్సరం జూలై నెల ధనుస్సు రాశి వారి జాతకం చూద్దామండి. మన జానకిరామ్ని అడిగిదా జానకిరామ్, ధనుస్సు రాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చదువు విద్య ఉద్యోగం వ్యాపారం మనుషుల మాట చేసే పనిది వృత్తిది వ్యాపారంది విదేశీయాన బలంది విద్యయోగంది అనుకున్న కోరికది దశావతార బలంది విద్యారంగంది ఉద్యోగరంగంది ధన విషయంది నమ్మిన పని చేసే పనిది ఎలా ఉంది చూడు జానకిరామ్. ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. నవదుర్గ దేవతలు వచ్చిన వారి జాతక బలంలా.
ఓకే.
అలాగే శివుడు పార్వతి వచ్చిండ్రు, రాధాకృష్ణుడు వచ్చిండ్రు. ధనుస్సు రాశి వారి జాతకానికి అద్భుతమైన యోగ బలం నడుస్తుందండి. సరస్వతి దేవత పుట్టిన నక్షత్రం మూల నక్షత్రం. మూల నక్షత్రం వారికి మంచి యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి. విద్యారంగంలో అలాగే ఆరోగ్య రంగంలో కావచ్చు, కళ్యాణ విషయంలో కావచ్చు, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో అన్ని రకాలుగా మాత్రం మూల నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉందండి జూలై నెల. కానీ రాశి వారికి చతుర్థ స్థానంలో శని ఉంది కాబట్టి ఆరోగ్యంలో చిక్కులు తప్పవండి, ఆరోగ్యంలో ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ రాశి వారు సామాన్యంగా మాత్రం ఎవరితో నష్టం చేసుకోరు, ఒకరిని నష్టం చేయరండి.
ఓకే.
చాలా ఆచితూచి అడుగులు వేస్తారు, ఒకటికి 4 సార్లు ఆలోచన చేస్తారు. తొందరపాటు నిర్ణయం ఉండదు వీరి రాశి వారికి. వీరి జాతకానికి చూడాలంటే మనోబలం చాలా గొప్పగా ఉంటుంది. స్త్రీలకైనా పురుషులకైనా ఎవరిని చెడు చేయరు, సామాన్యంగా ఒకరి చేతిలో చిక్కరు. అసంటి రాశివారు తొందరపాటు నిర్ణయం ఉండదు వీరి జాతకానికి. అలాగని మాత్రం గంటల తరబడి ఏం ఆలోచించరు. 100 మంది మాట విన్నా సరే మాత్రం వీరి మనసు ప్రకారం నడిచే అవకాశం ఉంటుంది. వివాహ జీవితం వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి 2025వ సంవత్సరం మంచిగా ఉంటుంది వారి జాతక బలంలో. ఆల్రెడీ వివాహమైన వారికి ఇబ్బందులు తప్పవండి. భార్య భర్తలతో రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు అన్నట్టు ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా మాత్రం పెద్దల ఆస్తి కలిసి రాదు వీరికి. స్వతబుద్ధి కలిసి వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ సొమ్ము కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి పార్ట్నర్షిప్ తప్పదండి ఈ రాశి వారికి. ఇక విద్యార్థులకైతే మాత్రం కొంచెం వరకు ఆరోగ్య విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు కొద్దిగా వెనకబడే అవకాశం ఉంటుందండి. ఆ వెనకబడే అవకాశం వెళ్ళిపోవాలంటే సరస్వతి మాతను పూజ చేయటం కానీ, లేదా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం కానీ, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం కానీ, రాజరాజేశ్వరి దేవతని పూజ చేయటం కానీ, అలాగే లలిత సహస్రనామాలు చదవటం కానీ, అలాగే పురుషులు విష్ణు సహస్రనామాలు చదవటం కానీ ఇలా చేయటం చాలా వరకు మంచిది.
ఓకే.
ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం మంచిదండి. పంచముఖి ఆంజనేయ స్వామి పూజ చేయాలి. పంచముఖి అంటే మాత్రం 5 రకాలుగా కలిసి వస్తుందండి. ఒకటి సాత్విక యోగంలా అంటే భక్తాంజనేయ స్వామి అంటే వారు నమ్మిన వారు వారికి సహకారం చేస్తుంది. రెండోది రౌద్రయోగం అంటే ఎన్ని చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు దెయ్యం భూతం మంత్రం తంత్రం ఇలాంటివి అంటూ ఉంటాం మనం. కొందరు అంటే కొందరు కాదు చాలామంది వరకు అంటారు, కొందరు ఒప్పుకోరు, మనసులో ఉంటుంది భయం. అలాంటి చిక్కులు వెళ్ళిపోవాలంటే మాత్రం పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయొచ్చు. అన్ని రకాల 5 రకాలుగా కలిసి వస్తుందండి వారికి. పంచభూతాలు సహకారం చేస్తాయి పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేస్తే. బాలలు చేయటం చాలా వరకు మంచిది, స్త్రీలు చేయటం కూడా చాలా వరకు మంచిది అని స్త్రీలు చేయటం కూడా చాలా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే మాత్రం కాళ్ళని మొక్కవద్దు ఆంజనేయ స్వామికి. శనీశ్వరుడు కాళ్ళ కాడనే ఉంటాడు కాబట్టి అన్నీ ఈ గ్రహాలు శనిగ్రహం అనేది అంతమంది దేవుళ్ళని ఇబ్బంది పెట్టిండు కానీ ఒక ఆంజనేయ స్వామిని ఇబ్బంది పెట్టలేకపోయిండు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి మాత్రం అఖిలాండ కోటి దేవతల ఆశీర్వాదం ఉంది ఆ స్వామికి, ఆంజనేయ స్వామికి అందరిది ఉంది. ఫస్ట్ వరం మాత్రం సూర్యభగవానుడిది ఉంది. ఆ తర్వాత మాత్రం వాయునందనుడు అంటే వాయుపుత్రుడు అయిన వరంలో మాత్రం శివుడి పుత్రుడు. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్కరు పుత్రుడు అంటారు. త్రిమూర్తి పుత్రుడు అంటారు, త్రిమాతల కొడుకు అంటారు, అంజనీ దేవత బిడ్డ అంటారు. ఆయన జాతక బలంలో చూడ ఈ రాశివారి జాతక బలంలో పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. 5 వారాలు కానీ, 9 వారాలు కానీ, 27 వారాలు కానీ, 18 వారాలు కానీ, మంగళవారం కానీ శనివారం కానీ పూజ చేయటం మంచిది. ముఖ్యంగా వీరి రాశివారి జాతకంలో పిల్లలకు మాత్రం పూజ చేసే మాత్రం తీపి వస్తువులు తినిపించడం మంచిది. పరిచయం ఉన్నవారికి తినిపించవచ్చు, పరిచయం లేని వారు ఒప్పుకుంటే తినిపించవచ్చు. తీపి అన్నం తీపి వస్తువు నైవేద్యం పెట్టి పిల్లలకు తినిపించాలి.
ఓకే.
వీరి జాతక బలంలో మాత్రం దేశ సంచారం తిరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు ఇబ్బందులు తప్పవు. ఈ చతుర్థ స్థానం శని వెళ్ళిపోవాలంటే మాత్రం ఆంజనేయ స్వామిని నవగ్రహాన్ని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.
ధన్యవాదాలు గురువుగారు.